యేసుక్రీస్తు వారు ఎవరితో కలిసి ఉంటున్నారు అనంటే సుంకరులు వాళ్ళతో భోజనానికి కూర్చున్నాడు. తర్వాత పాపులును అన్నాడు. పాపులును పాపులును అంటే సమాజం దృష్టిలో పాపులుగా పిలువబడేవారు, సమాజం దృష్టిలో దొరికిపోయినవారు. దొరికితేనే కదా దొంగ. సమాజం దృష్టిలో దొరికిపోయినవారు, దొరికి దొంగ అని పిలిపించబడేవారు, అవమానపరచబడేవారు. వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేశారు కాబట్టి పాపులను పిలువబడుతున్నారు. కానీ ఇక్కడ వాళ్లకు మిగిలిన వారికి ఉన్న తేడా ఏంటంటే వీళ్ళు దొరికిపోయారు, వాళ్ళు దొరకలేదంతే. అయితే వీళ్ళందరితో పాటు యేసుక్రీస్తు వారు భోజనం చేస్తున్నారంట. అప్పుడు పరిసయ్యులు వచ్చారు. పరిసయ్యులు అంటే మనకు తెలుసు కదా, అప్పుడు అప్పుడున్న బోధకులు, బోధకుల గుంపు. ఆ బోధకులు వచ్చి చూసి ప్రశ్నిస్తున్నారు, ప్రశ్న వేస్తున్నారంటే ఏంటంటే, మీ బోధకుడు నిజంగా మీరు వెంబడించే మీ బోధకుడు, శిష్యులతో మాట్లాడుతున్నారు. శిష్యుల దగ్గరికి వచ్చి నిజంగా ఈయన గొప్పవాడు, గొప్పవాడు కాబట్టి మేము ఆయన వెంబడిస్తున్నామని చెప్పుకుంటున్నారు కదా, అంత గొప్పవాడైతే గొప్పవాడు ఎవరితో కలిసి ఉండాలి? గొప్పవాడు ఎవరితో ఉండాలి? గొప్పవాడు ఎవరితో భోజనం చేయాలి? గొప్పవాడు గొప్పవాడితోనే భోజనం చేయాలి. అదే కదా మనుషుల సహజమైన ఆలోచన. మనుషులు ఎవరితో సహవాసం చేయాలనుకుంటారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటారు? గొప్పవారితో కదా. పేదవాడితో ఎవడైనా స్నేహం చేస్తాడా? పేదవాడితో స్నేహం చేయడానికి ఇష్టపడరు. గొప్పవారితో స్నేహం చేయడానికి ఇష్టపడతారు, డబ్బున్న వారితో స్నేహం చేయడానికి ఇష్టపడతారు, పలుకుబడి ఉన్న వారితో తిరగటానికి ఇష్టపడతారు. పరిసయ్యులు కూడా అదే ప్రశ్న వేస్తున్నారు, మీ బోధకుడు గొప్పోడైతే ఎవరితో కలిసి ఉంటున్నాడు? గొప్పవాడైతే ఇలాంటి వాళ్ళతో కలిసి ఉండొచ్చా? మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడు, ఎందుకు భోజనం చేయుచున్నాడని శిష్యులను అడిగారంట. అంటే వాళ్ళ దృష్టిలో అదో మంచి కార్యక్రమంగా కనబడట్లేదు. వీళ్ళతో భోజనం చేయటం ఏంటి? అసలు వీళ్ళని మేము పట్టించుకోం కదా, అసలు మేము వాళ్ళని చూడం కదా, వాళ్ళు మా ముందు వస్తే మేము చీ అనుకుంటూ వెళ్ళిపోతాం కదా, అలాంటి వాళ్ళతో కలిసి ఈయన భోజనం చేస్తున్నాడేంటి, అవసరం ఏముంది అని ప్రశ్నించారు. మనిషి యొక్క సహజ నైజం. అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, నేను బాగు చేయలేను అనుకున్నవాడే అక్కడి నుంచి పారిపోతాడు. ఒక మురికి గుంట మనకు కనబడినప్పుడు ఆ మురికి గుంటను దాటి ఎవడెళ్ళిపోతాడు పట్టించుకోకుండా అనంటే, ఆ మురికి గుంటను నేను అక్కడి నుంచి లేకుండా చెయ్యలేను అనుకున్నాడే, అంతే కదా. నేను సహాయం చెయ్యలేను అనుకున్నవాడే దాటేసి వెళ్ళిపోతాడు.
సహాయం చేయగలిగిన వాడు ఖచ్చితంగా అక్కడ ఆగి ఆలోచించి ఆ గుంటను పూడ్చి వెళ్తాడు. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే, వీళ్ళ గురించి యేసుక్రీస్తు వారు చెప్పారు, సహాయం చేయాలన్న మనసు ఉండదు, సహాయం చేయాలన్న ఉద్దేశం ఉండదు. మంచి సమరయుడు అనే ఉపమానం మనం ఎన్నోసార్లు విన్నాం కదా. అక్కడ యేసుక్రీస్తు వారు ఇదే చెబుతారు, సహాయం చేయగలిగిన కెపాసిటీ ఉన్నోడు ఆగుతాడు, ఆగి సహాయం చేస్తాడు, అక్కడ అక్కర ఏముందో తీర్చి వెళ్తాడు. సహాయం చేయలేనోడు తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఒక వ్యక్తి దొంగల చేతిలో పడి దెబ్బలు తిని పడిపోయి రక్తంలో అలా కొట్టుమిట్టాడుతున్నప్పుడు ప్రధాన యాజకుడు వచ్చాడంట, చూసి దాటెళ్ళిపోయాడంట. లేవీయుడు వచ్చాడంట, చూసి దాటెళ్ళిపోయాడంట. కానీ సమరయుడు వచ్చాడు. సమరయుడంటే వాళ్ళ దృష్టిలో అంటరాని వాడు, వీళ్ళని మనం ముట్టుకోకూడదు, వాళ్ళతో కలవకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళు వేరే సమాజం, వీళ్ళతో మనం ఉండకూడదు అని ఎందుకు ఎందుకు అలా ఉంటున్నామో కూడా తెలియకుండా ఉండే పరిస్థితి వాళ్ళది. కానీ అలాంటి సమరయుడు ఆగాడు. ఆగి నేను సహాయం చేయగలనా లేదా, అంత తాహతుందా నాకు లేదా అనేది ఏం లేదు, అలా ఏం ఆలోచించలేదు. ఇప్పుడు వీడిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి నేను బాగు చేస్తే నాకేదైనా సమస్యలు వస్తాయా అని ఆలోచించలేదు. ఏం చేశాడు? నేను సహాయం చేయగలను కాబట్టి నా సహాయం ఎవడికైతే అవసరం ఉందో వాడికి చేస్తాను. వాడు లేచిన తర్వాత నీ చేతిలో నేను సహాయం పొందానా అని నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, నేను అంటరాని వాడిని కదా, వాడిని లేపి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వాడు బాగైన తర్వాత నన్ను చూసి, ఛీ నువ్వా నన్ను ఎత్తుకుంది, నువ్వా నా గాయాలు తుడిచింది అని నన్ను చీకొట్టినా పర్వాలేదు, నేను సహాయం చేయగలను, నాకు ఆ సత్తా ఉంది, నేను చేస్తాను. పరిసయ్యుల ఆలోచన ఎలా ఉందనంటే, సహాయం చేయగలం కానీ వాళ్ళకు లోకంలో ఉండి ఇవన్నీ అడ్డొస్తున్నాయి. చూడకూడదు, వాడు పాపి, వాడు మంచోడు కాదు, ఇలాంటివి అడ్డొస్తున్నాయి. అంటే లోకంలో ఉండే చిన్న చిన్న సూక్ష్మమైన మైనస్లు, సూక్ష్మమైన లోపాలు, ఇవన్నీ మనం బాగు చేయకుండా అడ్డుపడుతుంటాయి. పరిసయ్యులకు అడ్డుపడ్డాయి. మీ బోధకుడేంటి సుంకరులతో భోజనం చేస్తున్నాడు, పాపులతో భోజనం చేస్తున్నాడు, అసలు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళం కదా అని అంటే అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, వైద్యుడు ఎవరికి అవసరం?
వైద్యుడు ఎవరికి అవసరం? రోగికి. రోగి కంటే లోపం, లోపం కలిగిన వాడికే వైద్యుడు అవసరం. అంత ఆరోగ్యం బాగున్నోడికి వైద్యుడు అవసరం ఉందా? అవసరం లేదు. కాబట్టి నేను వైద్యుణ్ణి, నా అవసరం ఎవరికి ఉందో అక్కడే నేను ఉంటున్నాను. నా అవసరం ఎవరికుందో అక్కడే ఉంటున్నాను. నా అవసరం వాళ్ళకి అర్థమైంది. ఇదిగో ఈయన మనకు అవసరం అని నా దగ్గరకు వచ్చారు. అలాంటి వాళ్ళతో కాకుండా నాతో పోటీ పడే మీతో నేనుంటానా? యేసుక్రీస్తు వారితో పోటీ కదా పరిసయ్యులకి. ఈయన గొప్పోడా, మనం గొప్పోళ్ళమా తేల్చుకుందాం. ప్రతిసారి అదే అదే ఉద్దేశం, అదే ఆలోచన, పోటీతత్వం. యేసుక్రీస్తు వారిని ఓడించాలి, ఆయన తెలివి లేనివాడని నిరూపించాలి, ఆయన మంచివాడు కాడని నిరూపించడానికి పోటీ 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 పోటీ. ఆ పోటీ ఏదో ఈయన చేసే మంచి పనులు చూసి మేము కూడా ఈ మంచి పనులు చేస్తాం, అలా ఉంటే బాగుండేది, అలాంటి పోటీ ఉంటే బాగుండేది. కానీ యేసుక్రీస్తు వారిని బ్యాడ్ చేయడానికే పోటీ. ఆయనే బోధకుడా, మేము బోధకులం కాదా అని పోటీ. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయన అదే అన్నాడు, నేను రోగికి అవసరం, రోగికి నేను వైద్యుణ్ణి, పాపులను నేను పిలువవచ్చాను. నా చుట్టూ ఉన్న వారిలో ఎవరైతే ఎన్నిక లేని వారుగా ఉంటున్నారో అలాంటి వారికి నేను సహాయం చేస్తాను, అలాంటి వారి వైపుకు నేను నిలబడతాను. నా కోసం వాళ్ళు వస్తే వాళ్ళతో కలిసి నేను భోజనం చేస్తాను, వాళ్ళతో కలిసి ఉంటాను. మీ బోధకుడు ఎందుకు వాళ్ళతో భోజనం చేస్తున్నాడంటే అది నీ ప్రాబ్లం. నీ ప్రాబ్లం నువ్వు గుర్తించట్లా. గుర్తిస్తే నువ్వు కూడా ఆయన కాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చుంటావు. కానీ నీలో ఉన్న సమస్యను నువ్వు గుర్తించట్లేదు కాబట్టి నువ్వు ఆయన దగ్గరకు రావట్లేదు. గుర్తించుంటే మత్తయి వచ్చాడు, సుంకరి అయిన మత్తయి వచ్చాడు, తన చుట్టూ ఉన్న సుంకరులు అందరూ వచ్చారు, అలాగే పాపులు కూడా వచ్చారు, పాపులను పిలువబడుతున్న వారందరూ వచ్చారు. వాళ్ళందరూ ఎందుకు వచ్చారు అని అంటే వాళ్ళలో ఉన్న లోపాలు వాళ్ళకు అర్థమయ్యాయి కాబట్టి ఆయన కాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చుంటున్నారు. యేసుక్రీస్తు వారు యాక్సెప్ట్ చేశాడు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళిపోండి, అవసరం లేదు అనలేదు. మీలాంటి వాళ్ళు నా దగ్గరకు రావటం ఏంటి, ఒక్కొక్కడికి ఒక్కొక్క టికెట్ పెడతాను అనలేదు. ఇదిగో నా నా దగ్గరకు రావాలా, ఇదిగో ఇంత ప్రైజ్, నేను ప్రార్థన చేయాలా, ఇదిగో ఫైవ్ హండ్రెడ్, లేకపోతే ఆ వెయ్యి రూపాయలు, పదివేలు, ఫోటో దిగుతారా పదివేలు, ఇలాంటి ఏం పెట్టలేదు యేసుక్రీస్తు వారు. వాళ్ళకు ఈయన అవసరం, వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఈయనే ముందడుగేశాడు, తగ్గాడు. అందుకే యేసుక్రీస్తు వారి గురించి పౌలు గారు వర్ణిస్తూ, తాను దేవునితో సమానముగా ఉండే భాగ్యమును ఏం చేసుకున్నాడంట? వదిలేసుకున్నాడు. దేవునితో సమానముగా ఉండే ఆయన మన కోసం ఏమై వచ్చాడంట? తనను తాను తగ్గించుకుని రిక్తునిగా రిక్తునిగా చేసుకున్నాడు. పరలోకంలో ఉండే ఘనుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు అని పౌలు గారు వర్ణించారు. తగ్గించుకున్నాడు. తగ్గించుకుని మన దగ్గరకు వచ్చి నేను మీకు వైద్యుడను అన్నాడు. ఆలోచించండి, యేసుక్రీస్తు వారు హీరో, నిజమైన హీరో. తన చుట్టూ ఉన్న వారందరూ కూడా తనలా ఉండాలని కోరుకున్నాడు.